హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి మీరైతే వాచ్ చేయబోతున్నారు. నైటీస్ అండ్ మనకి టాప్స్ కలెక్షన్ అనేది the best ప్రైస్లో మనమైతే ఈరోజు వీడియో చూపించబోతున్నాము. ఇంతకీ షాప్ అడ్రస్ ఎక్కడ? మన గుంటూరు పాత బస్ స్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి చంద్రముఖి ఫ్యాషన్స్ అంటే అందరికీ వెల్ నోటెడ్ అండి. ప్రీవియస్లో కూడా మనం కలెక్షన్ అనేది షేర్ చేసాము. ఇప్పుడు కూడా the best video అయితే మీరు వాచ్ చేయబోతున్నారు. అండ్ ఫోన్ నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి. అన్ని రకాల సారీస్, అన్ని రకాల కలెక్షన్స్, అన్ని రకాల party wear dresses and full cottons వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండింగ్ వరకు ఎవ్వరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేసేయండి. అండ్ మనకి వచ్చేసరికి kids collection, boys collection, men's wear, అలానే మనకి షూటింగ్స్ అండ్ షర్టింగ్స్ అన్ని రకాల కలెక్షన్స్ అండ్ నైట్ వేర్ కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే ఉంటుంది. డైలీ వేర్ సారీస్ నుంచి పెట్టుబడి చీరల వరకు ఫుల్ ప్లెడ్జ్డ్గా స్టాక్ అనేది మీకైతే అందుబాటులో ఉంటుందండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. స్టార్టింగ్ నుంచి మీకు ప్రైజెస్ కానీ క్లారిటీ కానీ అన్నీ ఇచ్చి చాలా వివరంగా మీకు ప్రైజెస్ కూడా స్క్రోల్ చేస్తూ ఉంటాము. సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వచ్చేసేద్దాము.
నమస్తే మేడం, మాది గుంటూరు చంద్రముఖి ఫ్యాషన్ అండి. ఆల్రెడీ ఆల్రెడీ మేము లాస్ట్ టైము శారీస్, నైటీస్, టాప్స్ అన్నీ పెట్టామండి. మళ్ళా కస్టమర్లు మళ్ళా టాప్స్ పెట్టమంటున్నారు హోల్సేల్గా.
ఓకే,
నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం పెట్టేవి హోల్సేల్ గా టాప్స్ అన్నమాట.
ఓన్లీ
అన్న ఏందన్న ఇవి బేస్ మనకి సైజులు ఎలా వస్తాయి, ఎలా తీసుకోవాలి?
ఓన్లీ సైజులు వచ్చేసరికి only L X L madam, X L size.
Only L size, X L size. Okay, cloth వచ్చేసరికి రయాన్ అయితే వస్తుంది.
Rayon cloth madam,
ఎన్ని పీస్ వచ్చాయి వీటికి? Four designs.
four pieces.
Okay,
దీని ప్రైసెస్ వచ్చేసరికి మేడం ఒక్కొక్కటి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. కంపల్సరీగా ఇది తీసుకోవాలి madam. only ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే, అమ్ముకునే వాళ్ళకే అది
Minimum five తీసుకోవాలి తప్పకుండా. మినిమం ఫైవ్ పీసెస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి.
కంపల్సరీ తీసుకోవాలి.
ప్రతి కలర్ చార్ట్కి వచ్చేసరికి ఫోర్ పీసెస్ అయితే ఉంటాయన్నమాట. ప్రతి డిజైన్ కూడాను డిజైన్ వైజ్ గా చూపిస్తాము. ఒకసారి వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. చంద్రముఖి ఫ్యాషన్స్ లాలాపేటలో ఉంటుందన్నమాట.
అది కూడా ఇచ్చాడు, మనకు బుటా ఇచ్చాడు.
అవును, సెల్ఫ్ బుట్ట అండ్ నైరా ప్యాటర్న్ వచ్చింది. ఇందాక అంబ్రెల్లా చూసాం కదా, నెక్స్ట్ వన్ వచ్చేసరికి నైరా కట్ అయితే వచ్చిందనమాట.
ఇది నైరాపేట
ఓన్లీ ఎల్ సైజు, ఎక్సెల్ సైజేనండి, క్లారిటీగా చెప్తున్నాం సైజ్ కూడాను. వీటిలో ఒకసారి అయితే డిజైన్స్ గమనించండి. సో ఇక్కడ మనకి మస్టర్డ్ కలర్ వచ్చింది కాబట్టి ఇది పింక్, అలానే బ్లూ కలర్. క్యాటలాగ్ పిక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట, రామా గ్రీన్. సో ఇవన్నీ కూడా మీరు మినిమం ఫైవ్ పీసెస్ తీసుకునే వాళ్ళకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఎవరైతే చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి హోల్సేల్ గా తీసుకొని ఇంతకు ముందు పర్చేస్ చేసిన వాళ్ళకి ఎనీ టూ పీసెస్ కావాలన్నా కూడా ఇస్తారు.
ఇస్తాం.
సో అది కూడా మీరు బిల్ అనేది వాట్సాప్ లో షేర్ చేస్తే, అంటే మీరు ఫైవ్ తీసుకోలేము, మాకు మూడు చాలన్నా రెండు చాలన్నా అన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఎనీ పీస్ బిల్లు మాత్రం మీరు వాట్సాప్ లో పెడితే గనక మీకు ఎనీ టూ are three గానీ ఇస్తారనమాట. లేదు ఫస్ట్ టైం పర్చేస్ చేస్తున్నాం అన్న వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా మినిమం ఫైవ్ టాప్స్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి.
ఇది అంబ్రెల్లా అమ్మ, కట్స్ వచ్చి
అంబ్రెల్లా, అవును, ప్యూర్.
ఈ హోల్సేల్ గానే టూ సెవెంటీ టూ ఎయిటీ పైన అమ్ముతున్నారమ్మా బయట.
ఓకే అన్న. సో మన చంద్రముఖి ఫ్యాషన్స్ లో ఆఫర్ రేట్ లో two twenty five కే ఇస్తున్నాము.
మనం two twenty five మినిమం ఐదు
ఓకే, ఓకే, ఎనీ ఫైవ్, రెండు వందల ఇరవై ఐదు ఇంటూ ఐదు పీసులు. And dark navy black colour, navy blue, అలానే మనకి రామా గ్రీన్. ఇదంతా కూడా మనకి ప్యూర్ రయాన్ అయితే వస్తుందండి. నైరా ఉంది, అంబ్రిల్లా ఉందన్నమాట. ఒక్కొక్కటికి ఒక్కొక్క డిజైన్ మోడల్ అయితే వస్తుంది. ప్రతి డిజైన్ లో ఫోర్ కలర్స్ అనేవి పక్కా వస్తాయన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అని ఇందులో ఒకటి ఓపెన్ చేయవా? అండ్ టాప్స్ అయితే ఆన్లైన్ చేయమని అడుగుతున్నారండి కస్టమర్స్.
అమ్ముకునే వాళ్ళకి కావాలంటే ఐదు పీసులు మనం సెలెక్ట్ చేసి పంపమన్నా మంచి డిజైన్స్ పంపుతాము.
ఓకే అన్న, తప్పకుండా.
సెట్ తీసుకోలేమన్నా మాది చిన్న షాపు, మాకు ఐదు ఏదైనా మిక్స్ గా పంపిమన్నా పంపగలం మనం. అది కూడా ఒకసారి చెప్పండి మేడం.
ఓకే ఓకే ఏమంటే ఒకటే సెట్ కాకుండా అందులో ఒకటి, ఇందులో ఒకటి, అలా అందులో రెండు, ఇందులో రెండు కావాలన్నా కూడా పంపిస్తారు.
ఒక పది ఇరవై పంపమన్నా మనం పంపుతాం వాళ్ళకి అనుకూలంగా.
ఓకే, తప్పకుండా అనుకూలంగా అనమాట. ఓన్లీ టాప్స్ అండి. ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ అనమాట. హోల్సేల్ కస్టమర్స్ కి అయితే మాత్రం ఈ టాప్స్ అనేవి చాలా బాగుంటాయి, మీరు గమనించండి. నెక్స్ట్ one వచ్చేసరికి dark green colour, mirror work అయితే వస్తుంది అనమాట.
Green
ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి ఇలా డిజైన్ అయితే వస్తుంది. దీంట్లో colours dark bottle green, wine colour, navy blue, అలానే మనకి బ్లాక్ అనమాట. కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా హోల్సేల్ కస్టమర్స్ కి బెస్ట్ ఆప్షన్ అండి. ఇవైతే మాత్రం రిటైల్ అని లేదు, అంటే మీరు వచ్చేసరికి సింగిల్ అని అని అడగద్దు. ఎందుకంటే ఎవరైతే చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి ఇంత ముందు హోల్సేల్ గా బల్క్ గా తీసుకున్న వాళ్ళు ఉంటే ఒకసారి బిల్ పెడితే వాళ్ళకి ఒక టూ నుంచి త్రీ పీసెస్ అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట. అలా కంపల్సరీగా తీసుకోండి. నెక్స్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా టాప్స్ ఏనండి. మీకు ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ అనమాట. ప్రతి ప్యాటర్న్ గమనించండి. హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది. టాప్స్ లో ఇవే కాదు, మీకు లెగ్గిన్స్ ఉంటాయి, అంబ్రిల్లాస్ ఉంటాయి, సెమీ పార్టీ వేర్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్ కి, రెగ్యులర్ కి, ఫ్యాన్సీ వేర్ కి చాలా అయితే బాగుంటాయి అనమాట. Just two twenty five rupees మాత్రమే. అన్న ఈ కలర్ దీవా
ఇది ఓన్లీ ఎల్,
ఎంత తీయమన్నా ఒకటి ఓపెన్.
బాగున్నాయి. కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి, చాలా బాగున్నాయి. Just two twenty five rupees, అన్ని కూడా ఆఫర్ ప్రైజెస్ అనమాట. So beautiful. And ఇది వచ్చేసరికి నైరా అయితే వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ బాందినీతో ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. ఇది చంద్రముఖి ఆఫర్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం రెడీమేడ్స్ కూడా షేర్ చేసాము, మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. ఇవైతే మాత్రం టాప్స్ క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయండి.
only L,
ఈ సమ్మర్ కి ఇవైతే చాలా అంటే చాలా బాగుంటాయి. అది హల్దీకి అండి, హల్దీకి ఎల్లో కలర్ చాలా వాంటెడ్ ఉంటాయి కాబట్టి. అండ్ కలంకారీలో అండి, కలంకారీలో కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చు. టాప్స్ అనేవి డిఫరెంట్ గా కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. Just two twenty five rupees మాత్రమే. నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చరికి బాతిక్ మోడల్ అయితే వచ్చింది. ఎల్లో, పింక్, అలానే మనకి black colour and navy blue colour combination. And next మనకి రామా గ్రీన్ అనేది ఒకటి ఓపెన్ చేయవా బ్లాక్ కలర్ చూడండి. ప్యూర్ రయాన్, ఇవన్నీ కూడా rayon, rayon cotton two cloth అయితే ఉంది. హ్యాండ్స్ అయితే మీకు ఇన్నర్ ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ టూ ట్వంటీ ఫైవ్ రూపీకి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూపించండి. ఇవన్నీ కూడా మనకి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అంతేనా?
ఓన్లీ L X L అమ్మా.
ఓకే అన్న, only L size, X L size.
X L size colours
So వీటిలో కలర్స్ చూడండి. ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అయితే పక్కా ఉంది. ఆల్మోస్ట్ మీకు ఫోర్ టు సిక్స్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇలా సెట్ తీసుకోవాలని అయితే చెప్పడం లేదండి. అందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇందులో ఒక త్రీ అయితే కంపల్సరీగా తీసుకోవచ్చు. Just two twenty five rupees మాత్రం. నెక్స్ట్ ఐటమ్ అన్నా
టూ ఫార్టీ ఫైవ్ అమ్మా ఇది.
ఇది కూడా సేమ్ ఫైవ్ పీసెస్ కంపల్సరీగా తీసుకోవాలమ్మా, ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే అది.
ఓకే, హోల్సేల్ వాళ్ళకి. ఓకే, ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. సైజ్ అన్న
Size only X L L L X L.
L size, X L size. Okay, వీటిల్లో ఒకసారి మోడల్స్ చూడండి. కొంచెం ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇందులో వచ్చేసరికి మనకి ఇక్కడ డిఫరెంట్ గా ఎలాస్టిక్ మోడల్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి ఇవా
Only water colour shade అమ్మా. Water colours, only water colours ఈ చార్ట్ మాత్రం.
ఈ చార్ట్ అయితే మాత్రం ఓన్లీ వాటర్ కలర్స్ వచ్చాయి. టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. వీటిలో కలర్స్ అయితే మాత్రం మనకి ఫైవ్ కలర్స్ అయితే వచ్చాయండి. ఇలా మనకి ఎలాస్టిడ్ మోడల్ లాగైతే వస్తుంది అనమాట ఇక్కడ. అండ్ ఇదంతా కూడా చుట్టూరు స్టోన్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా మీరు పర్ఫెక్ట్ గా సరిపోతే కాలర్ నెక్ వచ్చింది.
కాలర్ నెక్
Okay, so Chandramukhi special offer వచ్చేసరికి రెండు వందల నలభై ఐదు రూపాయలు. ఇంత ముందు లాగేనండి, హోల్సేల్ కస్టమర్స్ ఎవరైనా ఉన్న వాళ్ళు, ప్రీవియస్ గా పర్చేస్ చేసిన వాళ్ళు ఉంటే సో అందులో ఒక రెండు, ఇందులో ఒక రెండైనా తీసుకోవచ్చు.
నలభై ఐదు రూపాయలు
ఇందాక రెండు వందల పాతికలో రెండైనా తీసుకోవచ్చు, ఇందులో రెండైనా తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
మీకు ఆఫర్ అనేది ఉంది, కానీ మీరు కంపల్సరీగా బిల్ అనేది పెట్టాలి. ఇది కూడా కాలర్ నెక్ కాంబినేషన్ వచ్చింది.
Collar neck madam.
ఇక్కడ డిజైన్ చూడండి, ఇక్కడ మనకు వచ్చేసరికి ఇలా డిఫరెంట్ గా డిజైన్ అయితే వచ్చింది అనమాట. ఇక్కడ ఇంకొక డిజైన్ అయితే వస్తుంది. ఇలా డిజైన్ మారుతుంది, బట్ కాలర్ నెక్కే వచ్చింది. మస్టర్డ్ కలర్, అలానే మనకి నాచు green and maroon colour and navy blue అయితే వచ్చింది అనమాట. Just two forty five rupees మాత్రమే, రెండు వందల నలభై ఐదు రూపాయలు అయితే పడుతుందండి ప్రైస్ అనేది. ఇవన్నీ కూడా ఎల్ సైజు, ఎక్స్ఎల్ సైజే మాత్రమే ఉంటాయి. ఇవాళ వీడియో అయితే మాత్రం ఓన్లీ టాప్స్ అండ్ మనకి నైటీస్ అయితే షేర్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ వన్ మనకి ప్యారెట్ గ్రీన్ కలర్, అంతా కూడా లేస్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మనకి రౌండ్ నెక్, ఇది కూడా మనకి అంబ్రెల్లా టైప్ అయితే వచ్చింది అనమాట. ఇప్పుడు మనం చూపించిన త్రీ డిజైన్స్ కూడా అంబ్రెల్లా మోడలే. వీటిలో కలర్స్ చూడండి. And Rama green and dark tomato pink shade
ఇవే మనం ఒక హండ్రెడ్ పీస్ కావాలన్నా ఇవ్వగలం.
ఇలా.
సేమ్ సెట్ ఒక పది సెట్లు కావాలన్నా ఐదు సెట్లు కావాలన్నా ఇవ్వగలం. బేలు బేలు ఉంటాయి మన దగ్గర స్టాక్.
ఓకే ఓకే తప్పకుండా, ఎందుకంటే డిజైన్ అనేది మిస్ అవ్వకుండా.
అవును అవును,
డిజైన్ అనేది grey colour combination.
ఇది ఓన్లీ గ్రే కలర్ అమ్మ, ఇది only గ్రేనే,
Design మారుతుందా ఏమన్నా?
బాగా ఇచ్చారు, సూపర్గా ఇచ్చారు.
ఏం లేదమ్మా అది
ఏం మారదా? Okay okay. So only grey colour combination లో సేమ్ డిజైన్ అయితే వస్తుంది.
only grey.
టూ ఫార్టీ ఫైవ్ రూపీస్, రెండు వందల నలభై ఐదు రూపాయలండి. జస్ట్ మీకు ఈ ప్రైస్ అనేది ఎనీ ఫైవ్ పీసెస్ అనమాట. ఇప్పుడు మనం చూపించే డిజైన్స్ లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ డిజైన్స్ అయితే చూపిస్తున్నాం కాబట్టి ఓపెన్ పిక్ లో ఎనీ ఎనీ ఫైవ్ తీసుకోండి. ఐదు కలర్స్ ఐదు డిజైన్స్ తీసుకోవచ్చు హ్యాపీగా. ఇలా సెట్ వైజ్ గా తీసుకోవాలన్న ప్రెజర్ ఏం లేదనమాట. Two forty five rupees into five pieces అండి. అన్న ఈ కలంకారీ ఇందాక అక్కడ కూడా తీయలేదు కలంకారీ,
ఇది కూడా కాలర్ టైప్
కాలర్ టైప్ వచ్చింది. అవునవును, ఓపెన్ చేస్తే క్లారిటీగా అర్థమైపోతుంది టాప్ అనేది డిజైన్ ఎలా వస్తుందని. ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ చూడండి, మనకి different colour grey colour combination and మనకు వచ్చరికి పెసర గ్రీన్ కలర్ అయితే వస్తుంది. అండ్ మనకి డార్క్ మెరూన్ అయితే వచ్చింది అనమాట.
మెరూన్ షేడ్.
ఇవి కూడా మనకి టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ లోనే చూపిస్తున్నామండి. ఇంకా కలెక్షన్ అయితే ఉంది, వాచ్ చేద్దురు మీరు. నెక్స్ట్ టాప్ అన్న
వీడియో
ఇది ఓన్లీ వైట్
వైట్
కాల్ చేసి ఏదైనా డిజైన్స్ చూపిమన్నా మళ్ళీ చూపిద్దాం అమ్మా.
అమ్మా.
వీడియో కాల్లోనా?
ఏదైనా ఇంకా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి కదా.
అవునవును, ఏమంటే వీడియోలో కొంచెం కొంచెం డిజైన్స్ చూపిస్తాము, ఎందుకంటే ఇవే మీకు టూ సెట్స్ కావాలంటే ఇస్తారు కదన్నా.
ఇస్తామమ్మా.
Two sets three sets కంపల్సరీ.
ఇదే design two sets కావాలన్నా ఇస్తారు మీరు. ఓకే తప్పకుండా. వీటిలో ఒకటే కలర్ వచ్చింది ఇది కదా, ఒకటే కలర్ చార్ట్ వచ్చింది.
ఒకటే కలర్ చార్ట్ అమ్మా.
టూ ఫార్టీ ఫైవ్ రూపీస్ అనమాట.
అంతే madam, ఓన్లీ ఎల్ ఎక్స్ఎల్.
Only L size X L size ఏనండి, డబుల్ ఎక్స్ఎల్ అయితే ఉండదు. సైజ్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాము. రెండు వందల నలభై ఐదు రూపాయల్లో కూడా మనం ఎల్ సైజ్ ఎక్స్ఎల్ సైజ్ చూపించడం అయితే జరుగుతుంది అనమాట.
ఇవన్నీ కూడా మనకి ప్యూర్ రేయాన్ కాటన్ టాప్స్ అయితే వస్తాయండి. అన్ని కూడా special collection, special prices, special offer అన్నమాట. అది కూడా చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి. నెక్స్ట్ కలర్ అన్న మరొకటి.
మరొకటమ్మా అది
అండ్ కోటాపతి లేస్ అయితే వచ్చింది కింద బార్డర్ అంతా కూడాను. సో థ్రెడ్ డిజైన్ అయితే వచ్చిందండి. అండ్ మనకి డిఫరెంట్ గా ఓ కలర్ చార్ట్ ఫోర్ వచ్చినాయి కదా, కలర్స్ చాలా బాగున్నాయి.
గ్రీన్ కలర్, ఇల్లు పట్టు కలర్, ఫోర్ వస్తున్నాయి.
ఇలా మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ ఎనీ ఫైవ్ పీసెస్ వీడియోలో మొత్తం కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మీకు జస్ట్ టూ ఫార్టీ ఫైవ్ రూపీసే పడుతుందండి ప్రైస్ అనేది. Next one collar neck, super
collar type ఇది కూడా ఇందాక స్టోన్ ఇచ్చాం, ఇది టెడ్ వర్క్ అమ్మ మొత్తం. ఇది lace work, Lace work.
lace work లాగా. అవును, ఆల్మోస్ట్ ఇందులో కాలర్ నెక్ బాగా తగిలినాయి కదన్నా ఈ డిజైన్స్ లో.
అవునమ్మా, ఇది బాగా అడుగుతున్నారమ్మా కస్టమర్లు కూడా.
అవును, కాలర్ నెక్ ప్రెసెంట్ లైక్ చేస్తున్నారు. ఈ సమ్మర్ కి ఇలాంటి ఫీల్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. Just two forty five rupees మాత్రమే ఈ కలెక్షన్. టూ ఫార్టీ ఫైవ్ కి ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయమ్మా.
ఉన్నాయి, చాలా ఉన్నాయమ్మా.
ఓకే
కొన్ని డిజైన్స్ చూపించగలుగుతున్నాం.
అంటే వీడియో లెంత్ చూసుకొని
ఒకటి మాకు సెట్ చూపించు, ఒకటి మాకు సెట్ చూపించు.
ఒకటి ఓపెన్ చేద్దాం సార్.
అంటే లేట్ అవుతుంది, చాలా కలెక్షన్ ఉంది కదా దాని మీద.
ఓకే, ఇది సింగిల్ కలర్ కదా.
ఓన్లీ సింగిల్ కలర్స్ అమ్మ. మీకు రెండు కావాలంటే రెండు ఉన్నాయి, మూడు కావాలంటే మూడు ఉన్నాయి.
ఇలా మనకి డబల్ సెట్ కావాలన్నా కూడా ఇవ్వటం అయితే జరుగుతుందండి.
ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ ఇది
ఇది ఒకటి డబుల్ ఎక్స్ఎల్ వచ్చిందా?
వచ్చింది. అది
ఓకే ఓకే డన్. ఇంకా అన్న ఇంకా ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఏమేమి కలర్ చార్ట్ ఉంది వీడియోలో చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా tops just two forty five rupees కే ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. And L size, X L size, ఎక్కడైనా డబుల్ ఎక్స్ఎల్ అనేది టచ్ అవ్వచ్చు. ఒకసారి కాంటాక్ట్ అయితే మీకు ఫొటోస్ అయితే పెట్టడం జరుగుతుంది, లేదా వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది
మీ వీడియోలో మెన్షన్ చేస్తామమ్మా ఆల్రెడీ. వాళ్ళు లైన్లోకి వస్తే మేము మెన్షన్ చేస్తాం. అది డబుల్ ఎక్స్ఎల్ మేడం, అది ఎల్ మేడం, ఇది ఎక్స్ఎల్ మేడం అని.
తప్పకుండా. ఓకే ఓకే, ఎందుకంటే సైజ్ అనేది పర్ఫెక్ట్ గా ఉండాలి, రిమార్క్ అనేది రాకుండా సైజ్ కూడా మీకు పర్ఫెక్ట్ గా చెప్పడం అయితే జరుగుతుంది.
పర్ఫెక్ట్గా ఉన్నది.
ఈ డిజైన్ లో మనకి four colour chart just two forty five rupees లో ఇవైతే అనమాట. ఫస్ట్ చూపించింది two twenty five, second మనకి Okay అన్న
Two twenty five, two forty five. ఓకే, మరి నెక్స్ట్ టాప్ అమ్మ. ఇది వచ్చి ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్ అమ్మ.
టూ సిక్స్టీ ఫైవ్.
అవును, ఇది కూడా అంతే అమ్మ, ఫైవ్ పీసెస్ కంపల్సరీ తీసుకోవాలా.
ఓకే, ఇందులో ఎలాంటి మోడల్స్ వస్తాయి?
ఇది మొత్తం గోల్డ్ ప్రింట్ వస్తుంది అమ్మ, బాందిని డిజైన్ వస్తుంది. మొత్తం బాందిని వచ్చి గోల్డ్ ప్రింట్ ఇస్తాడు అక్కడక్కడ, మిర్రర్ వర్క్ ఇస్తాడు నెక్ వరకు.
అలాగే అన్న. Okay,
ఇట్లా కలర్స్ వచ్చేసరికి four colours.
four colour chart, price వచ్చేసరికి two sixty five rupees పడుతుంది.
Two sixty five
ఇందులో సైజెస్ ఎలా వస్తాయి మనకి?
only L X L madam. ఇవి కూడా ఓన్లీ ఎల్ ఎక్స్ఎల్.
ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ వస్తుందా? ఓకే అన్న. ఓకే, ఇప్పుడు చూపించిన అన్ని కూడా
ఈ బయట హోల్సేల్ గానే మీకు త్రీ ఫిఫ్టీ అబవ్ ఉంటుంది. మనం ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మనకి. పైన వాడు రేట్ రీజన్గా ఇస్తారు కాబట్టి మనం ఈ రేటుకి ఇవ్వగలుగుతున్నాం.
ఓకే ఓకే, మనకి ప్రైస్ అనేది రీజనబుల్ గా వచ్చింది కాబట్టి మనకు కూడా తక్కువ ప్రైస్ లో ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట. మినిమం లో మినిమం హోల్సేల్ కస్టమర్సే మీకు చూస్తే త్రీ ఫిఫ్టీ అలా అయితే ఉంటుందండి. బట్ చంద్రముఖి ఫ్యాషన్ నుంచి ఆఫర్ వీడియో కాబట్టి జస్ట్ మనకి టూ సిక్స్టీ ఫైవ్ రూపీసే పడుతుంది అనమాట.
మొత్తం లేస్ వర్క్ వస్తుంది అది.
మొత్తం లేస్ వర్క్, ఇక్కడ వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మనకి కింద వరకు లేస్ వర్క్ అయితే వస్తుంది మనకి.
కోట్ లాగా ఉంటుందమ్మా, కోట్ లాగా ఉంటుంది.
అవును, కోట్ మోడల్ లా ఉంది. అవును, దీంట్లో కలర్స్ అండి.
కలర్స్.
దీంట్లో కూడా బ్లాక్, నెమలి పింఛం బ్లూ, అలానే మనకి ఆలివ్ గ్రీన్ కలర్ అనమాట. కలర్స్ కూడా అన్ని బాగున్నాయి. డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయండి వీటిలో అయితే మాత్రం. Just two sixty five rupees కే ఇంత డార్క్ కలర్ చార్ట్ టాప్స్ అయితే ఇస్తున్నాము. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో అయితే జస్ట్ మనకి బెస్ట్ ఆఫర్ అని చెప్పుకోవచ్చు అండి. ప్రైజెస్ అన్ని కూడా హోల్సేల్ కస్టమర్స్ కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ ప్రైస్ అనేవి రీజనబుల్ గా అయితే ఉంటాయన్నమాట.
ఇది ఫాస్ట్గా
నెక్స్ట్ వన్ అన్న.
మరొకటి బటర్ఫ్లై వర్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ మోడల్ అవుతుంది ఇప్పుడు ఇది.
చాలా ట్రెండ్ అవుతుంది అసలు.
అవును, బటర్ఫ్లై
ఓకే, బటర్ఫ్లై లో మీరు స్పెషల్ గా వైట్ పెట్టారు.
ఓన్లీ వైటే, నా ఓన్లీ వైటే తెప్పించాము.
బయట అయితే మాత్రం క్రీమ్ కలర్ చూపిస్తున్నారు.
అవును,
అండ్ ప్రెసెంట్ ఈ బటర్ఫ్లై లో మనకి ఇదైతే మాత్రం డబుల్ ఎక్స్ఎల్ వచ్చిందండి కన్ఫర్మ్ గా నాకు, ఎందుకంటే విడ్త్ చూస్తే అర్థమవుతుంది.
అంటే మెన్షన్ అయితే ఎక్సెల్ ఉంది,
ఆ విడ్త్ చూపి అన్న, మనకి విడ్త్ కొంచెం పెద్దగానే వచ్చింది, డబుల్ ఎక్స్ఎల్ వరకు సరిపోవచ్చు.
విత్ అయితే పెద్దగానే వస్తుందమ్మా.
And butterfly model two colour designs అయితే వస్తుందండి వీటిల్లో. మీరు ఏ
ఇట్లా రెండు కానీ రెండు ఉంది, నాలుగు కానీ నాలుగు ఉన్నాయి, ఐదు కానీ ఐదు ఉన్నాయి.
ఇది కూడా టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ లోనే వస్తుంది.
టూ సిక్స్టీ ఫైవ్ అమ్మా.
ఓకే, నెక్స్ట్ కలర్స్ ఇవంతా కూడా
ఇది కూడా మనం కస్టమర్ ఒక ఐదు కావాలంటే ఐదు అయినా ఐదు పది అయినా కావాలన్నా పంపిద్దాం.
ఓకే ఓకే
ఒకటే సెట్ మేము అమ్ముకోలేమంటే కూడా మనం ఒక పదిహేను సెలక్షన్ ఇవ్వగలం.
తప్పకుండా సెలక్షన్ అనేది ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే డిజైన్స్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు సెలక్షన్ అనేది ఎక్కువ చేసుకోవచ్చు.
మరొకటి అమ్మ చిక్కీ వర్క్ వస్తుంది మొత్తం, కాలర్ టైప్ వచ్చి.
నెక్స్ట్ చికెన్ కారీ డిజైన్, అవును కాలర్ టైప్ అండ్ మీకు వచ్చరికి చికెన్ కారీ కలర్. వీటిలో డిజైన్స్ కలర్ చార్ట్ అయితే చూడండి. జస్ట్ మనకి టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. వీడియోలో చూపించడానికి కొంచెం వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మనకి ఇంకా నైటీస్ కలెక్షన్ కూడా ఉందండి. ఇవన్నీ కూడా మనకి just L size, X L size మాత్రమే చూపించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ పెట్టింది టూ ట్వంటీ ఫైవ్, తర్వాత two forty five and two sixty five అయితే పెట్టామన్నమాట. ఎనీ ఫైవ్ తీసుకోవాలి, జస్ట్ ఒక సింగిల్ ఇస్తారా అని అయితే మాత్రం అడగద్దు, లేదా ఎనీ ఫైవ్ పీసెస్ కంపల్సరీగా తీసుకోవాల్సిందే.
మా మా కస్టమర్ అయ్యి ఉంటే రెండు ఇస్తాం రెగ్యులర్.
ఎనీ టూ పీసెస్.
ఇది మరొకటి అమ్మ, ఇది బాందిని డిజైన్ లాగా వచ్చింది.
ఓకే, బాగుంది. అవునవును, ఫ్రంట్ బ్యాక్ క్లాత్ కూడా చాలా మెత్తగా అయితే ఉందన్నమాట.
దీని టూ కలర్స్ మొత్తం మిర్రర్ వర్క్ ఇస్తారమ్మ, నెక్ వర్క్.
దీనిలో కలర్ వచ్చిందా ఇంకోటి?
టూ కలర్స్ అమ్మ,
ఓకే అన్న, టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ లో టూ కలర్ చార్ట్ అయితే ఉంది.
టూ కలర్స్.
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్, జెర్రీ వర్క్స్, మనకి అలానే క్యాప్సల్ ఫ్యాబ్రిక్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదా, మీకు అవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. చాలా మెత్తగా అయితే ఉంటుంది క్లాత్. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా వర్క్ చాలా బాగా ఇస్తారు. మీకు ఎక్సెల్ అండ్ అలానే మనకి ఎల్ సైజ్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ మనకి క్యాప్సల్ లోనే కాలర్ నెక్ మోడల్ అయితే వచ్చింది. అండ్ చూడండి చాలా డిజైన్స్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. జస్ట్ మనకి టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ లోనే ఇవన్నీ కూడాను చాలా సూపర్.
టక్ టక్ మనం చేసేస్తే వర్క్ చేసేసి తర్వాత చేసేస్తాం.
నెక్స్ట్ మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది.
తక్కువ మాకు ఎవరు ఇది ఒకటి ఓపెన్ చేసి
అండ్ మనకి different different patterns, so beautiful. Yellow colour, అలానే మనకి blue shade and pista green, dark colours, navy blue, maroon colour, pastel colours, అలానే lace work, chikankari work, stone works చాలా ఉన్నాయి.
ఒకటి ఓపెన్ చేసి
Just two sixty five rupees లో ఇవన్నీ కూడాను.
ఒకటి ఓపెన్ చేసి
మీరు ఇవన్నీ ఫైవ్ పీసెస్ కంపల్సరీ తీసుకోవాలండి. ఇది కూడా తీయన్న ఒకటి ఓపెన్ పిక్, పింక్ కలర్
ఇది బాగా లాంగ్ వచ్చిందమ్మ. ఇది లాంగ్ టాప్ ఇది.
జస్ట్ ఇట్లా మనకి కింద ఫ్రిల్స్ టైప్ వచ్చి పైన అంతా కూడా ఇలా వస్తుంది. సో నైస్ అన్న. L size, X L size, colour chart
దీంట్లో colours colours four colours దీంట్లో ఫోర్ వచ్చింది.
four వచ్చినాయా? పింక్, నావీ బ్లూ, అలానే green, wine.
White
So next model lace work లో మనకి స్టోన్ వర్క్ మోడల్ అనమాట.
open చేసాం.
ఇది కూడా మనకి బాగా హైలైట్ అవుతుందండి. సన్న డాట్ డిజైన్ అయితే వచ్చిందనమాట. మీకు ఓపెన్ పిక్ చేస్తే మీకు అర్థమవుతుంది.
కింద లేస్
సెలక్షన్ చేసుకోవడానికి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుందన్నమాట. ఏ డ్రెస్ అయినా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, అవే మోడల్స్ లో మీకు వీడియో కాల్ అయితే చూపించడం జరుగుతుంది. సైజ్ కూడా మీకు పర్ఫెక్ట్ గా చెప్తారనమాట. టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ లో ఇదంతా కూడా కలెక్షన్. ఇంకా ఉందన్న వీటిల్లో?
చాలా ఉన్నాయమ్మా డిజైన్స్ చాలా ఉన్నాయి. వీడియో కాల్ చేయమంటే వాళ్ళు వీడియో కాల్ చేయమని ఇంకా చాలా రకాలు చూపిద్దాం.
తప్పకుండా వీడియో కాల్ అనేది చేస్తే మీకే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా.
ఓన్లీ పింక్ ఫ్లవర్ అమ్మ ఇది. క్రీమ్ వచ్చి పింక్ ఫ్లవర్.
ఓకే అన్న.
ఇది కూడా ఎంత ఫ్రంట్ బ్యాక్.
ఫ్రంట్ బ్యాక్ ఇది ఓన్లీ సింగిల్ ప్యాటర్నా?
ఇది కూడా నాలుగు నాలుగు ఓన్లీ సింగిల్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే, కానీ సైజ్ అయితే ఒకటే వస్తుంది.
ఒకటే ఎల్ ఎక్స్ఎల్
ఎల్ సైజు, ఎక్స్ఎల్ సైజే వస్తుంది. నెక్స్ట్ వన్
అంత కాలేజ్ వేరు, పార్టీ వేరు, అన్నిటికీ బాగుంటుంది.
అవును, రెగ్యులర్ గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
క్లాత్ డిఫరెంట్ క్లాత్, మోస్ట్ లెనిన్ అని కొత్తగా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే, mouse linen cloth. కలర్స్ ఉన్నాయి వీటిలో కూడాను.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్, కలర్ చార్ట్ ఆల్మోస్ట్ మనం ఒక ట్వంటీ పైన చూపించింటాం కదా డిజైన్స్,
బాగా.
చూపించాం ఎక్కువ.
ట్వంటీ పైన డిజైన్సే చూపించాము. జస్ట్ టూ సిక్స్టీ ఫైవ్ లోనే ఇదంతా కలెక్షన్ అండి. ఇంకా కావాలన్నా కూడా మీకు హోల్సేల్ కస్టమర్స్ కాల్ అయితే చేయండి, లేదా షోరూమ్ కైనా విజిట్ చేయండి.
ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయి కావాలి,
నెక్స్ట్ నైటీలా
ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయి. నైటీలకి వెళ్దాం.
యాంకిల్ లెంత్ అమ్మ ఇది
ఒకటి లెగ్గిన్ మోడల్, ఒకటి యాంకిల్ లెంత్.
ఒకటి యాంకిల్ లెంత్.
సో ఇవి మనకి స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
ఇది వన్ ఫార్టీ ఫైవ్ నుంచి వన్ నైంటీ ఫైవ్ దాకా ఉంటే మినిమం సెట్ తీసుకోవాలమ్మా. మినిమం set అంటే ఆరు రంగులు పది రంగులు అట్లా ఉంటే తీసేసుకోవాలి.
Okay ఓకే,
మంచి మంచి రంగులు ఉంటాయి దీంట్లో, మంచి బ్యూటిఫుల్ కలర్స్ కూడా వస్తాయి మీకు.
వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. లెగ్గిన్ ఒకసారి విడ్త్ చూడండి, మీకు ఎంత లాంగ్ లెగ్గిన్ వస్తుందో మీరు గమనిస్తే.
ఇది ఓన్లీ బ్రాండెడే వాడతాం లెగ్గింగ్స్, మనం తయారు చేద్దాం.
బ్రాండెడ్ కంపెనీ అండ్ ఎలాస్ట్ చేయండి దాన్ని. ఫోర్ సైడ్ స్ట్రెచబుల్ ఇది, ఫోర్ సైడ్ స్ట్రెచబుల్ అయితే వస్తుంది.
అవును,
ఇదిగోండి. ఓకే, వన్ ఫార్టీ ఫైవ్ నుంచి మీకు స్టార్ట్ అయితే అవుతాయి. ఇలా మనకి సెట్ వైజ్ గా మీకు ఎన్ని పీసులు ఎన్ని పీసులు కావాలన్నా కూడా ఇస్తారనమాట. ఒకటే కలర్ కాంబినేషన్స్ చాలా పీసులు అయితే ఉంటాయి. అన్న యాంకిల్ కూడా ఒకసారి చూపించరా, యాంకిల్ లెంత్.
ఇది బెల్ట్ స్టైల్ అమ్మ.
మనకి కాల్ చేస్తే అన్ని వివరంగా చూద్దాం వాళ్ళకి, ఎందుకంటే ఇప్పుడు అన్ని చూపించలేం కదా వీడియోలో.
Okay okay. సో లెగ్గిన్స్ కూడా ఉంటాయని చెప్పేసి ఒక బిట్ అయితే తీస్తున్నామండి. మనకి యాంకిల్ లెంత్ ఉంటుంది, అలానే మనకి ప్యూర్ లెగ్గిన్ కూడా ఉంటుంది అనమాట. వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ ఐటమ్
ఇది ఆఫర్ మేడం, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, షాపుల్లో అమ్ముకునే వాళ్ళకి అంత ఆఫర్ ఇది.
ఓకే,
పది లెగ్గింగ్స్ నాలుగు వందల యాభై రూపాయలు.
టెన్ లెగ్గిన్స్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఇది చంద్రముఖి ఎస్పెషల్లీ ఆఫర్ అనమాట వాళ్ళకి.
ఇందులో ఏమేమి కలర్స్ ఉంటాయి సార్ వీటిల్లో?
టెన్ రంగులు వాళ్ళకి ఏ రంగులు కావాలంటే ఆ రంగులు.
ఓన్లీ వైలెట్.
ఇప్పుడు ఈ రంగులు అయితే ప్రెసెంట్ మనకు రెడీగా ఉన్నాయి,
ఓకే, ప్రెసెంట్ ఇక్కడ ఉన్న కలర్స్ అయితే మాత్రం జస్ట్ రెడీగా ఉన్నాయన్నమాట.
రెడీగా ఉన్నాయి.
ఎనీ టెన్ తీసుకోవాలి, four fifty rupees అయితే పడుతుంది.
Any ten four fifty rupees.
ఐటమ్ అన్నా?
హాయ్ అమ్మ, మరొకటి నైటీ కలెక్షన్స్ అమ్మ. ఇప్పుడు దా టాప్స్ పెట్టాము తక్కువ రేట్లో, ఇప్పుడు నైటీలు అమ్మ.
ఓకే
సేమ్ ఇవి కూడా అంతే, కళ్యాణ్ ఎక్కువ వస్తుంది అమ్మ. ఒకటేసారి నూట యాభై ఐదు రూపాయలు పడిద్దమ్మా. కంపల్సరీగా ఐదు తీసుకోవాలా, ఓన్లీ హోల్సేల్ వాళ్ళకే ఐదు కంపల్సరీ అమ్మ.
ఓకే ఓకే, తప్పకుండా.
మరీ మరీ చెప్తున్నాను.
ఇది కళ్యాణ్ నెక్ ఒకసారి అయితే లుక్ వేయండి. మీకు వచ్చేసరికి అందరికీ తెలుసు, లేడీస్ అందరికీ కళ్యాణ్ నెక్ అని చెప్పేసి. బట్ ఫ్రీ సైజ్ వచ్చింది, అది కూడా మనకి త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపడే సైజ్ అయితే వచ్చింది అనమాట.
Free size, free size
ఇప్పుడు మనకి స్టాక్ ఎంత ఉందో చూడాలి.
కలర్స్
కలర్ చార్ట్ చూడండి, మనకి only one fifty five rupees అయితే పడుతుంది అనమాట. నూట యాభై ఐదు ఇంటూ ఐదు పీసులు కన్ఫర్మ్ గా తీసుకోవాలండి. సో అందరికి ఫేవరెట్ అంటే నైటీస్, నైటీస్ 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 చాలా కలెక్షన్ అయితే ఉందైతే మాత్రం. చూడండి, ప్యూర్ కళ్యాణి నెక్ మనకి కాటనే వస్తుంది కదన్న ఇది వచ్చరికి hundred percent cotton అయితే వస్తుంది.
pure cotton అమ్మ, hundred percent cotton,
అది కూడా మనకి ఫ్రీ size లో వస్తుంది.
free size
గ్రీన్, అలానే మనకి peach colour and maroon, yellow colour, coffee colour, black, navy blue and మనకి ప్యారెట్ గ్రీన్ కలర్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మోడల్ అయితే వస్తుంది. నైటీస్ అసలు చెప్పవసరం లేదండి, నాన్ స్టాప్ కలెక్షన్ ఉంటుంది అనమాట. Just one fifty five rupees మనకి కళ్యాణి నెక్ అయితే వస్తుంది.
Kalyan neck అమ్మ.
సో ఇవంతా కూడా స్టాక్ అంతా కూడా మీకు కళ్యాణి నెక్ లోనే మోడల్స్ అనమాట.
ఇవన్నీ కలర్స్.
చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే ఫైవ్ పీసెస్ కంపల్సరీగా ప్లేస్ చేసుకోవాల్సిందే. నూట యాభై ఐదు రూపాయలు అయితే పడుతుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, హోల్సేల్ కస్టమర్స్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ అన్న. సో ఇవన్నీ కూడా మరో మోడల్.
మరో నెక్ అమ్మ,
రేట్ అదేనా?
సేమ్ కాస్ట్ అమ్మ. ఇది ఇది రౌండ్ నెక్ అంటారు, అది కళ్యాణ్ నెక్ కింద నేను చూపించింది.
అవును, ఇది కూడా ఫ్రీ సైజే వచ్చింది.
ఇది రౌండ్ నెక్, ఫ్రీ సైజే,
ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ లో లేస్ వర్క్ కూడా వస్తుంది విత్ పాకెట్.
విత్ పాకెట్ కూడా వస్తుంది,
యా, ఫ్రీ సైజ్ లో ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ లో వస్తుంది అనమాట.
ఫ్రీ సైజ్.
Full washable item. దీనిలో కలర్స్ చూడండి, మనకి శనగపిండి కలర్ అయితే వచ్చింది, డార్క్ నావీ బ్లూ, అలానే మనకి వైలెట్ కలర్ అండ్ మనకి పేస్టీ కలర్ చార్ట్. ఇది కూడా మనకి నావీ బ్లూ, పింక్, అలానే పెసరపచ్చ green, maroon colour, black colour, అలానే మనకి రామా గ్రీన్. ఇదంతా కూడా మనకి లేస్ వర్క్ ప్రతి నైట్కి కూడా అయితే వస్తుంది అనమాట. ఈ మోడల్ అయితే చూపిస్తున్నాం. కళ్యాణి నెక్ మోడల్ అయితే అయిపోయింది. సేమ్ అదే రేట్ లో నూట యాభై ఐదు రూపాయల్లోనే ఈ డిజైన్ కూడా మీకు వస్తుంది అనమాట.
ఈ డిజైన్ కంపల్సరీగా ఐదమ్మా, షిఫ్టింగ్ ఎక్స్ట్రా అమ్మ ఛార్జెస్. ఇందాక టాప్స్ వీడియోలో కూడా చెప్పలా నేను, మళ్ళీ ఇప్పుడు మెన్షన్ చేస్తున్నాను, షిఫ్టింగ్ ఎక్స్ట్రా.
అవునవును. ఓకే, అడ్రస్ ఒకసారి మెన్షన్ చేయండి అన్న.
మన గుంటూరు లాలాపేట పాత బస్ స్టాండ్ అమ్మ, లాలాపేట గుంటూరు చంద్రముఖి ఫ్యాషన్ అమ్మ.
ఓకే అన్న. సో మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నెమలి పింఛం బ్లూ, పిస్తా green colour, dark wine colour, చాలా బాగున్నాయండి. మనకి ఫ్రీ సైజ్ అయితే వస్తుంది.
కంపల్సరీగా ఐదు తీసుకోవాలమ్మా, మళ్ళీ చెప్తున్నాను.
ఐదు పీసులు కన్ఫామ్.
ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి, షాప్లో వాళ్ళకి ఐదు కంపల్సరీ
ఓకే ఓకే అన్న. మామూలుగా ఐదు కాబట్టి రెగ్యులర్ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఇంట్లో వాళ్ళైనా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, ఏ ఎట్లయినా తీసుకోవచ్చు.
ఇదైనా నూట యాభై ఐదు రూపాయలే, ఇదైనా నూట యాభై ఐదు రూపాయలే.
కళ్యాణ్ నెక్కే నూట యాభై ఐదే.
ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామా?
మరొకటికి వెళ్దాం అమ్మ. ఇది ఇదైతే ఫ్రీ సైజ్ అమ్మ, ఇది కళ్యాణ్ నెక్ ప్యూర్ కాటన్ అమ్మ, హెవీ క్లాత్ వస్తుంది, క్లాత్ కూడా హెవీ క్లాత్. ఒకటోసరికి నూట ఎనభై ఐదు రూపాయలమ్మ.
నూట ఎనభై ఐదు రూపాయలు పడుతుంది.
కంపల్సరీగా ఇది కూడా ఐదు తీసుకోవాలమ్మా కంపల్సరీగా.
కంపల్సరీగా ఐదు తీసుకోవాలి. ఇందులో కలర్స్ కానీ
డబుల్ కానీ డబుల్, సింగిల్ కానీ సింగిల్, మీకు ఎలాగంటే అలా
ఒక పీస్ ఎన్ని పీసులు కావాలన్నా కూడా దొరుకుతాయి అనమాట.
దొరుకుతాయి.
స్టాక్ అయితే అలా ఉందండి. మీకు కళ్యాణి నెక్కులోని నూట ఎనభై ఐదు రూపాయల రేట్లో అయితే చూపిస్తున్నాము. నూట ఎనభై ఐదు ఇంటూ ఐదు పీసులు అయితే తీసుకోవాలి. వీటిలో కూడా యాస్టీస్ అంతేనండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ అయితే ఉంటుందన్నమాట.
కాటన్ స్పెషల్, అది కూడా మనకు వచ్చేసరికి నైటీస్ లో.
క్లాత్ కూడా హెవీ క్లాత్ అమ్మా, మందం వస్తుంది క్లాత్ కూడా, ప్యూర్ కాటన్.
ఓకే అన్న, అవునవును.
అది వచ్చే సమ్మర్ కాబట్టి ఆఫర్ పెట్టామమ్మా
ఓకే, ఆఫర్ లో మనకి హెవీ క్వాలిటీలో ఇస్తున్నామండి నైటీస్ కూడాను. చక్కగా మీరు చంద్రముఖి ఫ్యాషన్స్ కి షాప్ కి విజిట్ చేస్తానన్నా వచ్చేసేయండి. షాపింగ్ చేయాలి, నైటీస్ కావాలి అనుకుంటే మాత్రం చంద్రముఖి ఫ్యాషన్స్ కి అయితే వచ్చేయండి. ఎందుకంటే ఈ రేటు మళ్ళీ మళ్ళీ రాదు. ఇలాంటి కలెక్షన్ అనేది మళ్ళీ ఆఫర్ లో ఉండదన్నమాట. జస్ట్ మనకి నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమేనండి. ఒక పీస్ వచ్చేసరికి నూట ఎనభై ఐదు రూపాయలు అయితే పడుతుంది. నైటీల కలెక్షన్ ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. ఇందాక వచ్చిందేమో నూట యాభై ఐదు పెట్టాము, అలానే ఇది నూట ఎనభై ఐదు పెట్టాము.
నూట ఎనభై ఐదు
ఏదైనా ఐదు పీసులు తీసుకోవాలి అన్న. షాప్కి వచ్చి తీసుకున్నా కూడా ఐదు పీసులు తీసుకోవాల్సిందేనా?
కంపల్సరీ అమ్మా.
ఓకే, సో కలర్స్ చూడండి. హనీ కలర్, హనీ కలర్ లోనే డిజైన్స్, డార్క్ మెరూన్, అలానే బ్రిక్ కలర్, పిస్తా గ్రీన్, నాచు గ్రీన్ కలర్, చాలా కలెక్షన్ అయితే ఉందండి. నైటీస్ లో మనం చూపించింది వీడియోలో పెట్టేది కొంచెమే కాబట్టి మీరు వీడియో కాల్ చేస్తే మాత్రం చాలా ఐటమ్ అయితే ఉంటుందన్నమాట.
Red, grey colour,
three floor అయితే ఉంటుందండి. Men's wear, party wear, tops, leggings, chunnis, saris లో ఆల్ టైప్స్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట.
family store.
ఓకే అన్న, సూపర్. ఇవన్నీ కూడా కాంబో ఇట్లా మనకి కవర్ ప్యాకింగ్ ఇట్లా కాంబో అయితే వస్తుంది. ఇలా ఫైవ్ పీసెస్ హ్యాపీగా తీసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఏమన్నా.
మీకు సింగిల్ సింగిల్ కలర్స్ పంపించమన్నా పంపిస్తాం, ఒకవేళ షాప్కి రాకుండా ఇబ్బందిగా ఉంటే.
ఓకే అన్న, ఒకటే కలర్ మీకు నచ్చి రెండు పీసులు కావాలన్నా కూడా రెండు పీసులు తీసుకోవచ్చు.
అది దాంట్లోనే మీకు సేమ్ లెంత్ ఎక్కువైపోతుంది. దాంట్లో రెండు నెక్, రౌండ్ నెక్.
నెక్ మారింది. ఓకే,
ఇదైనా అదే cost one eighty five.
One eighty five లోనే ఇది కూడా
ఇందాక వన్ ఫిఫ్టీ ఫైవ్లో వచ్చింది, ఇప్పుడు వన్ ఎయిటీ ఫైవ్లో కూడా వస్తుంది మేడం.
వన్ ఎయిటీ ఫైవ్ లో. ఓకే అన్న, ఓకే ఓకే ఓకే, తప్పకుండా.
కానీ ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. అది ఫ్రీ సైజ్ కంపల్సరీ.
ఏదైనా ఫ్రీ సైజే వస్తుంది. ఓకే, ఏదైనా ఫ్రీ సైజే ఉంటుంది. హ్యాపీగా ఫ్రీ సైజ్ తీసుకోవచ్చు చక్కగా. సో ఎవరు మిస్ చేసుకోకండి. నైటీలు అలానే మనకి టాప్స్ కూడా తక్కువ రేట్లో పెట్టడం అయితే జరిగిందనమాట. వీడియో రిలీజ్ చేయంగానే ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటున్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ దొరకవు, వెంటనే అయిపోతాయి అనమాట. ఇంకా ఏమన్నా అన్న కలెక్షన్ నైటీలోనే?
నెక్స్ట్ మరో కలెక్షన్కి వెళ్ళిపోదామమ్మా.
ఓకే, మనం
కొద్ది కాస్ట్ అయినా పర్లేదు అనుకుంటే మోడల్ మారిందమ్మా ఇంకో ఐటమ్. ఇది వచ్చేసరికి వన్ నైంటీ ఫైవ్ అమ్మ. ఇది క్లోజ్ నెక్ వస్తుంది అమ్మ. ఇది నూట తొంభై ఐదు క్లోజ్ నెక్ ప్లస్ జిప్ వస్తుంది అమ్మ.
నూట తొంభై ఐదు రూపాయలు. జిప్ మోడల్ వచ్చింది.
జిప్ వస్తుంది. దీంట్లో కలర్స్ వస్తాయి. ఇది కూడా అంతే వన్ నైంటీ ఫైవ్ పడిద్ది అమ్మ ఒకటి.
ఓకే,
కంపల్సరీగా ఇది తీసుకోవాలి.
నూట తొంభై ఐదు రూపాయలు పడుతుంది అనమాట. వీటిలో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. ప్రతిది కూడా మీకు జిప్ మోడల్ అయితే వస్తుంది. సో ఇలా డిజైన్ కావాలన్న వాళ్ళు ఇలా సెలక్షన్ అయితే చేసుకోవచ్చండి. ఇవి కూడా మనకి ఒకటికి రెండు పీసులు అయితే ఉన్నాయన్నమాట. ఏ కలర్ కావాలన్నా ఒకటే లాంటివి రెండు కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. జస్ట్ వన్ నైన్టీ ఫైవ్ రూపీసే పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి చాలా కలర్ చార్ట్ అయితే ఉంది.
దాంట్లోనే బటన్ అమ్మ ఇది, ఆ జిప్ అమ్మ, ఇది బటన్ అమ్మ, ఇది బటన్.
బటన్, ఇది జిప్ మోడల్ కదా. నెక్స్ట్ ఓకే, ఇలానే బటన్ మోడల్ ఉంది.
అంటే రెండు విధాలుగా తెప్పిస్తున్నాం అన్నమాట.
ఓకే ఓకే, సేమ్ అదే రేట్ పడుతుంది బటన్ అయినా కూడా.
అది సేమ్ అదే కాస్ట్ అమ్మ. ఇది కూడా ఫ్రీ సైజ్ అమ్మ, క్వాలిటీ కూడా హెవీ క్లాత్.
ఇది కూడా మనకి ఫ్రీ సైజే వచ్చింది చక్కగా. సో నైస్, గ్రే కలర్, అలానే మనకి ఉల్లిపొట్టు రంగు, గ్రీన్, సారీ రెడ్ కలర్.
ఐదు పీసులు కంపల్సరీ తీసుకో. షిప్పింగ్ ఎక్స్ట్రా మళ్ళా Any five
Any five pieces. అవునవును, okay okay sure అన్న. బాగున్నాయి, చాలా బాగున్నాయి నైటీస్. క్లాత్ కూడా సూపర్ అండి. కాటన్ లో ఇంత హెవీ క్లాత్ మనకి మళ్ళీ మళ్ళీ దొరకదు, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. Next lace work.
Lace work అమ్మా.
ఓకే అన్న, దీంట్లో కూడా మనకి స్పెషల్ కలర్ చార్ట్ అనమాట.
అవును,
చూడండి, లేస్ వర్క్ కూడా ఉంటాయని చెప్పి చూపిస్తున్నాము. వీడియో అసలు చాలా లెంత్ అవుతుందండి ఇవాళ వీడియో అయితే మాత్రం చాలా బాగుంది అసలు అయితే మాత్రం.
మెయిన్ మెయిన్ కలర్స్ చూపిస్తున్నామమ్మా. దాంట్లోనే మరొకటి కళ్యాణి నెక్ అమ్మ.
ఉమ్ కళ్యాణికి ఇది కూడా మనకి ఫ్రీ సైజే వస్తుంది.
ఫ్రీ సైజే ఆల్మోస్ట్ మా దగ్గర అన్ని ఫ్రీ సైజులే ఉంటాయమ్మా.
సో వీటిలో కలర్స్ చూడండి ఒకసారి.
నూట యాభై ఐదు అన్న ఫ్రీ సైజే, వన్ నైంటీ ఫైవ్ అన్న ఫ్రీ సైజే
సో హోల్సేల్ కస్టమర్స్ ఆ రేట్ కావాలంటే ఆ రేట్ తీసుకోవచ్చు, లేదంటే ఈ రేట్ అయినా మాకు పర్వాలేదు, ఇంట్లో వాడుకోవడానికి ఎన్ని ఐదు పీసులైనా చాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇస్తాం.
అని నాకు డౌట్ ఉంది, ఇప్పుడు ఈ డిజైన్ లోనే ఫైవ్ తీసుకోవాలా లేకపోతే అన్ని కలిపి ఫైవ్ తీసుకోవచ్చా?
చెప్పమ్మా, మీ ఇష్టం అమ్మా, మీ ఇష్టం. ఆ రేట్లో ఆ రేట్లో అదొకటి తీసుకోవచ్చు, ఇదొకటి తీసుకోవచ్చు, ఇదొకటి, అట్లా ఐదు పీసులు తీసుకోండి.
ఓకే ఓకే తప్పకుండా ఐదు ఏదైనా
వన్ నైంటీ ఫైవ్ రేట్లో ఐదు పీసులు, ఈ నెక్, ఆ నెక్, ఈ నెక్. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లో రౌండ్ నెక్, కళ్యాణ్ నెక్ ఐదు.
ఏదైనా తీసుకోవచ్చు.
అది అంతేగాని దీంట్లో దాంట్లో అయితే మిక్స్ అవ్వదు,
ఓకే అన్న, సూపర్. ఓకే ఓకే ఏదైనా ఒక రేట్ లో ఒకటే డిజైన్ కాకుండా వేరే డిజైన్ కూడా మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు.
Just one ninety five rupees. ఇవన్నీ కూడా కళ్యాణ్ నెక్ మోడల్లో క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి, సూపర్ ఉంది. తీసుకున్న వాళ్ళకైతే మాత్రం ఫుల్ రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా వన్ నైన్టీ ఫైవ్ లోనే బాందిని shibori full craze.
మరొకటి అమ్మ వన్ నైంటీ ఫైవ్ బాందిని ప్రింట్ అమ్మ, sugary print,
ఇది కూడా ఫ్రీ సైజు, రౌండ్ నెక్ వచ్చింది, లేస్ వచ్చింది, పాకెట్ మోడల్ వచ్చింది.
full pot.
సో వీటిలో కలర్స్ కూడా చూసేసేయండి. ఆరెంజ్ అలానే మెజంతా కలర్ అండ్ మనకి డార్క్ మెరూన్ అండ్ మనకి olive green colour shade. So ఇవి కూడా డబల్ డబల్ కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. ప్యారెట్ గ్రీన్, అలానే pink colour, violet colour, grape colour, అలానే మనకి నాచు గ్రీన్ కలర్, చాలా బాగుంది.
Rate కూడా అదే cost అమ్మ, one ninety five.
Just one ninety five rupees మాత్రమే. సో టాప్స్ నైటీస్ చూసారు కదండి. ఇవాళ మనకి చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి వీడియో అయితే ఇదనమాట. సో వీడియో రిలీజ్ చేయగానే మీకు నచ్చిన డిజైన్స్, నచ్చిన కలెక్షన్ అనేది తప్పకుండా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకో.
మీకు ఫీడింగ్ నైటీలు కావాలన్నా ఉన్నాయమ్మా మన దగ్గర.
ఓకే అన్న, ఓకే ఇది కూడా మనకి ఓకే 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 ఓకే
ఫీడింగ్ నైటీస్ అంటే లెంత్ ఎక్కువైపోతుందమ్మా, స్పీడ్ స్పీడ్ చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు.
అన్న ఫీడింగ్ నైటీ ప్రైస్ మారిద్దిగా నూట తొంభై ఐదు రూపాయలునేనా?
సేమ్ కాస్ట్ నూట తొంభై ఐదే
Okay done. Feeding nighties also availability అనమాట. నైటీస్ లో స్పెషల్ కలెక్షన్ చూసారు కదండి. టాప్స్ లో కూడా స్పెషల్ కలెక్షన్ చూపించాము. Just one fifty five, one eighty five, one ninety five ఈ మూడు రేట్లో అయితే నైటీలు చూపించాము.
అంతే.
అదే టాప్స్ వచ్చేసరికి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, రెండు వందల నలభై ఐదు రూపాయలు, రెండు వందల అరవై ఐదు రూపాయల్లో టాప్స్ చూపించాం.
నలభై
సో ఇదండి ఇవాళ వీడియో అయితే మాత్రం చాలా కలెక్షన్ అయితే చూపించాము. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా నైటీస్ చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. సో మీరు షాప్ కి విజిట్ చేయండి, గుంటూరు లాలాపేట.
గుంటూరు లాలాపేట పాత బస్ స్టాండ్ కాడ చంద్రముఖి ఫ్యాషన్ అమ్మ అది.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే, welcome అమ్మ.